వా.
వా, కిండర్ జాయ్. ఏ నాది, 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 నాది ఇచ్చేయ్. నాది ఇచ్చేయ్. మా మమ్మీకి చెప్తా. నాది. మమ్మీని అడుగుకో, మమ్మీని అడుగు, మమ్మీ ఇస్తుంది. మమ్మీని అడుగు నువ్వు చాకపోయి ఉంటుంది. ఇది నాది. మా మమ్మీకి చెప్పుతా.
ఓపెన్ చేయండి ఇద్దరు కలిసి.
ఇద్దరు ఓపెన్. ఏమొచ్చింది చూద్దామా? ఏమొచ్చింది? Oh my God.
ఏం బొమ్మ వచ్చింది?
జుట్టు చూడండి గైస్ ఎట్లుంది.
ఏంద్రా అది?
జుట్టు ఇది. దీన్ని నెత్తికి జుట్టు.
పెట్టి పెట్టి చూడు.
జరుగు జరుగు.
నాకు చూద్దాం.
ఇగో.
వావ్.
జుట్టు.
చూద్దాం.
ఇంకా మంచిగా పెట్టలేదు. పడిపోయింది. దాని హెయిర్ అయితే పాము లెక్కనే ఉండే ఫస్ట్. ఇది గట్టిగా పెడతా. పెట్టు.
మంచిగా వచ్చింది.
చాలా బాగుంది. నెక్స్ట్ కింద పెట్టేయాలి, అయిపోతుంది.
కింద షేర్ చేసుకోండి ఇద్దరు. ఇద్దరు స్టిక్కర్ వచ్చిందా?
స్టిక్కర్ కాదు, ఇక్కడ ఇలా చూడాలి.
షేర్.
ఇది దీనికి పెట్టాలంట. ఏంది ఇది? ఏమైనా
ఇక్కడ ఓపెన్ చేద్దాం. నీకు వచ్చా ఓపెన్ చేయడం? తొందరగా. వన్, టూ, చేసేసావు. అక్కకు ఒకటి ఇయ్యు.
అక్కడొకటి నాకు.
వేరే స్పూన్.
స్పూన్ అనేది.
అక్క తినిపించు.
ఇట్లా అదంటుంది మంచిగా.
అక్క తినిపించు తొందరగా. One, two, three. Oh, very good. Thank you చెప్పు.
Thank you.